హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సరిత. ఈరోజు నేను చికెన్ కర్రీ అయితే చూపిస్తాను అండి. ఎక్కువ జ్యూస్తో తక్కువ తక్కువ కర్రీ ఉన్నప్పుడు ఎక్కువ జ్యూస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, అసలు ఎక్కడ ఫెయిల్ అవ్వకుండా అయితే చేస్తారు. నేనైతే ఇది అర కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ముందుగా అర కేజీ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని రెండు మూడు సార్లు ఇలాగ పక్కన పెట్టుకోవాలి. దీనిలో అయితే నేను పావు కేజీ బోన్స్, పావు కేజీ మెత్తటి పీసెస్ అయితే మిక్సింగ్ అయితే తీసుకున్నాను. ఇలా మిక్సింగ్ తీసుకున్న తర్వాత మన టేస్ట్ తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుని స్పైసీనెస్ తగినంత కారం వేసుకోవాలి. కారం అయితే ఇలా నాన్ వెజ్ కర్రీస్లో మనకు ఎక్కువే పడుతుంది కాబట్టి కారం అయితే రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చిన్న కప్పుడు పెరుగు అయితే తీసుకోవాలి. ఈ పెరుగు తీసేసుకుని మొత్తం అంతా మిక్సీ మిక్సింగ్ చేసేసుకుని ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు కర్రీ అయితే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి, చాలా మెత్తగా కూడా ఉడుకుతుంది. తర్వాత రెండే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు మెత్తగా మిక్సీ వేసేసుకోవాలి. ఆ ఉల్లిపాయ టమాటాలు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆ ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ పేస్టు, రెండు టమాటాలు మొత్తం అన్నీ కలిపి బాగా ఎర్రగా ఫ్రై అవ్వనివ్వాలి ఈ పేస్ట్ మొత్తాన్ని. తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయను టమాటాలు పేస్ట్ బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మాత్రమే ఈ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. నాకైతే ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఫ్రై అయిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది. మొత్తం అంతా ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత చికెన్ కూడా వేసేసుకుని లిడ్ పెట్టేసుకుని అలా మగ్గనివ్వండి. అలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత అలా ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా బాగా ఇలా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. లిడ్ పెట్టేసుకుని బాగా మగ్గి కొద్ది కొద్దిగా ఆయిల్ బయటకు రిలీజ్ అవుతుందని చూసారా, చుట్టుపక్కల ఆయిల్ వచ్చింది. అలా అనుకుండగా ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసుకోవాలి. గ్లాస్ వాటర్ పోసేసుకుని పచ్చిమిరపకాయలు అయితే అలా కట్ చేసేసుకుని పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని కర్రీ మొత్తం కలుపుకుని మొత్తం లిడ్ పెట్టేసుకోవాలి. అలా మొత్తం అంతా కలుపుకోండి కర్రీ అయితే. చూసారా, అలా వాటర్ వాటర్గా ఉంది కదా, అలా బాగా వాటర్ వచ్చింది. కలి వేసుకున్న తర్వాత అలా లిడ్ పెట్టేసుకుని బాగా మగ్గనివ్వాలి. మగ్గి ఇలాగ బబుల్స్ వస్తాయి కదా, బబుల్స్ వచ్చింది ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఒక table spoon garam masala, half table spoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకోవాలి. ఈ పొడులన్నీ కూడా కర్రీలో కలిసేలాగా బాగా గరిటెతో తిప్పుకుంటూ బాగా ఉడకనివ్వాలి. చికెన్ అయితే ఇప్పటికే చాలా వరకు ఉడికిపోతుంది. ఒక టెన్ మొత్తం టెన్ మినిట్స్ ఆగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటం అండి. టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీకు ఎంత జ్యూస్ కావాలో అలాంటప్పుడు ఆఫ్ చేసేసుకోవటం. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.